ఎమ్యెల్యే kethireddy pedda reddy Bhagiratha యత్నంతో Tadipatri లో ఇరవై నాలుగు కోట్ల వ్యయంతో వంద పడకల ఆసుపత్రి ఏర్పాటు. వైఎస్ఆర్ హయాంలో శంకుస్థాపన పట్టించుకోని గత టీడీపీ ప్రభుత్వం సీఎం వైఎస్ jagan చొరవతో శరవేగంగా పూర్తయిన పనులు. నేటి నుంచి వైద్య సేవలు ప్రారంభం. మూడు జిల్లాల ప్రజలకు అందనున్న నాణ్యమైన సేవలు. tadipatri పరిసర ప్రాంతంలోని మూడు జిల్లాల సరిహద్దు గ్రామ ప్రజల దశాబ్దాల కల సాకారమైంది. ఇరవై నాలుగు కోట్ల వ్యయంతో ఎమ్యెల్యే పెద్దారెడ్డి ప్రత్యేక చొరవతో నిర్మించిన వంద పడకల ఆసుపత్రి ప్రారంభానికి ముస్తాబైంది. నేడు ఎమ్యెల్యే పెద్దారెడ్డి ఆసుపత్రిని ప్రారంభించారు. ఈ క్రమంలో ప్రజారోగ్యానికి సీఎం వైఎస్ jagan తీసుకున్న చొరవతో పాటు ప్రతిపక్ష నేత ఎన్ని అడ్డంకులు సృష్టించినా ఎమ్యెల్యే పెద్దారెడ్డి తిప్పికొట్టి ఆసుపత్రి నిర్మాణం పూర్తి చేయడాన్ని tadipatri వాసులు అభినందిస్తూ కృతజ్ఞతలు తెలిపారు. వంద పడకల ఆసుపత్రి ప్రారంభోత్సవం సందర్భంగా ఎమ్యెల్యే kethireddy pedda reddy ఆధ్వర్యంలో భారీ ర్యాలీ చేపట్టారు. పట్టణంలోని వైఎస్ఆర్ సర్కిల్లో దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి ఎమ్మెల్యే పూలమాలలు వేసి నివాళులు అర్పించి ఆసుపత్రికి చేరుకొని ఆసుపత్రిని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Tadipatri లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాన్ని ప్రారంభించినా jc prabhakar reddy ప్రతి పనిలోనూ అడ్డు తలుగుతూ కోర్టులో కేసులు వేస్తూ ఇబ్బందులు సృష్టిస్తున్నారని, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా అభివృద్ధి అనేది ఆగదని అన్నారు. దీనిని tadipatri ప్రజలు గమనిస్తున్నారని, మరోసారి ఓటు ద్వారా గుణపాఠం చెబుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్యెల్యే పెద్దారెడ్డితో పాటు వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రమేష్ రెడ్డి, జిల్లా అధ్యక్షుడు పైల నరసింహయ్య, మైనారిటీ నేత ఫయాజ్ బాషా తదితరులు పాల్గొన్నారు.
స్వతంత్రాలు వచ్చినాయి. ఎవరి గురించి ఎవరైనా మాట్లాడచ్చు. ఆ స్వేచ్ఛ తీసుకొచ్చింది మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనే ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తాను. ఎప్పుడన్నా కానీ ఒక నాయకుడు కావాలనుకున్నప్పుడు ప్రజలు ఇయ్యాల కానీ ఆ నాయకత్వాన్ని మన దౌర్జన్యాలు దోపిడీలతో నాయకత్వాలు అనేటివి రావు. అది ఎంతసేపు ఉన్నా పబ్లిక్ మనకిచ్చేనే మనం చేసిన మంచి పనులు కానీ మనం చేసే పరిస్థితులు బట్టే ఎవరైనా కానీ ప్రజలు మనల్ని ఆశీ ఆశీర్వదిస్తారు తప్ప మనం ఏదో డామినేషన్ చేసి మీడియాను అడ్డం పెట్టుకోనో లేకపోతే యూట్యూబ్లో అడ్డం పెట్టుకోనో ప్రతిరోజు నియంత్రము ఒక ప్రక్రియ మాదిరి పెట్టుకొని నాన్నే పని కట్టుకొని ప్రతిరోజు విమర్శించడం అయింది. ఎన్ని రోజులైంది అని నువ్వు ఎప్పుడన్నా డ్రైనేజ్లో ఒక మనిషిని పెట్టి దించి క్లీన్ చేయించినావా? ఈరోజు నా సొంత నిధులతో డ్రైనేజ్ క్లీన్లు చేయిస్తాను. శానిటరీ కూడా స్ట్రైక్లో మున్సిపాలిటీ వాళ్ళు ఉంటే శానిటరీ పైన మేమే చేసినాం, మున్సిపల్ ట్రాక్టర్లు మేమే రిపేర్లు చేసాం. ప్రతి ఒక్కటి ఏదన్నా రిపేర్ వచ్చే మున్సిపాలిటీ వాళ్ళు కూడా దాన్ని రిపేర్ చేసే పరిస్థితుల్లో కూడా లేదు. దానిపైన మేమే తీసుకోవాలా, మా కార్యకర్తల నాయకులు లీడ్ తీసుకోవాలా, దాన్ని తయారు చేపిల్లా, లేకపోతే ప్రజలే కన్నా. మళ్ళీ అతను ఏం చెప్తాడు, శానిటరీ పైన నేను యుద్ధం చేస్తాను, నేను చేస్తాను. నిన్న రెండు రోజులు ఒక రోజే పెట్టాను. ఒక రోజు కూలిచ్చేకే అతను బాధపడితే ముప్పై సంవత్సరాలు tadipatri ప్రజలు ఆశీస్సులు వండుకొని వాళ్ళు రాజకీయంగా ఇంత ఎత్తు ఎదిగినా కూడా tadipatri ప్రజల మీద ప్రేమ లేకుంటే నాకు ఐదు సంవత్సరాలు మీరు ఇచ్చిన దానికి నేను ప్రతిరోజు డ్రైనేజ్ క్లీన్ చేసేదానికి సొంత ఖర్చులతో మేము లేబర్ పెట్టాము. నీళ్ళు ఇచ్చేదానికోసం కూడా పెన్నా నదిలో మేమే బోర్లు వేసి కొన్ని మున్సిపాలిటీ వాడుకుంటున్నా, కొన్ని మేము సొంత నిధులతో మేము అక్కడ చేయడం జరుగుతుంది. ఏం చేసినా కూడా దాదాపు ఈ ఐదారు సంవ ఐదారు నెలల్లో ముప్పై ముప్పై ఐదు లక్షలు మున్సిపాలిటీ కోసం మేము ఖర్చు పెట్టాం. అతను చెప్పమనండి, అతను ఉన్న పీరియడ్లో చైర్మన్ ఎన్ని లక్షలు ఖర్చు పెట్టాం. నిన్న చెప్తాడు సిగ్గు లేకుండా మున్సిపల్ టెండర్ వేసినాక ఇరవై మోటార్లు బిగిస్తే, ఇరవై బోర్లు వేస్తే పదిహేడు మోటార్లు బిగిస్తే నా సొంత ఖర్చులతో అని. నా దగ్గర దాని డేటా అంత ఉంది. మీరు మీడియా వాళ్ళందరూ కూడా మా ఆఫీస్కి వచ్చి నేను ఆ డేటా సిగ్గు లజ్జ ఉండాల. ఎవరో ఒకరు నమ్ముతారని ఇష్టం వచ్చినట్లు చెప్తా అంటే ఇక్కడ ప్రజలు ఎవరు కూడా తిక్కోలేం కాదు, అందరూ చైతన్యవంతులు, అన్నీ కూడా గమనిస్తూనే ఉంటారు. నేను అది కూడా ఏంటికంటే నేను హాస్పిటల్ ఓపెనింగ్కి వచ్చిన నా పేపర్ తీసుకురాలే, మీకు అందరికి కూడా నేను ఆ పేపర్ మీకు సబ్మిట్ చేయడం కూడా జరుగుతుంది. దాంట్లో కొన్ని బిల్లులైనా కొన్ని కాలే, ఆ బిల్లులన్నీ కూడా నేను మున్సిపాలిటీ నుండి తీసుకొచ్చిన చూపించిన. ఏదన్నా మాట్లాడేటప్పుడు నిజాలు మాట్లాడాలి. మనం ప్రజాప్రతినిధులు, మనము మంచి ఉద్దేశంతో మంచి సంకేతాలు పంపించాలి తప్ప మనమే అబద్ధాలు నీచమైన సంస్కృతిని మనమే దారితీస్తే ప్రజలు కూడా అదే బాటలో నడచాలనే ఆలోచన వాళ్ళలో వస్తుంది. ఆలోచన అయితే కలిగకూడదు. అంతేకాదు, ఎమర్జెన్సీగా ఎవరికన్నా హార్ట్ అటాక్ వస్తే మన హాస్పిటల్లో కూడా ఖర్చు ఎంత సార్?
ఒక ఇంజక్షన్ నలభై వేల రూపాయల ఇంజక్షన్ ఇక్కడ ఎమర్జెన్సీ కింద ఫ్రీగా కూడా వేయడం జరుగుతుంది. అంటే ఎంత డెవలప్ అయిందో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వైద్య రంగంలో కానీ విద్యారంగంలో కానీ భారతదేశంలోనే మొదటి స్థానంలో ఉందని ఈ చెబుతూ సెలవు. శుభదినం అని ఎందుకు చెబుతున్నా అంటే tadipatri ప్రజల కాంక్ష ఈరోజు ఈరోజు నెరవేరిన రోజు. హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ అనేది ఎప్పటి నుంటే Tadipatri లో కలగా ఉండేది, అది కలగానే మిగిలింది. అది మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వైఎస్ఆర్సీపీ జెండా ఇక్కడ ఎగిరిన తర్వాతనే హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ కోసం పనిచేయడం జరిగింది. ఈ హాస్పిటల్ కూడా ప్రతిరోజు కూడా అడ్డంకులు ఎదురైనాయి. దాదాపు మూడు నెలల వరకు కాంట్రాక్టర్లను బెదిరియడము, ఇక్కడికి వచ్చి ఏదో రూపంలో చేయడము మున్సిపల్ చైర్మన్ గారు దినచర్యగా పెట్టుకున్నారు. ఇదే కాదు, tadipatri ప్రాంతంలో ఎక్కడ అభివృద్ధి చెందినా దానికోసము ఆయన కృషి చేస్తా అంటాడు, అభివృద్ధి జరగకూడదు అని. దాని ఉదాహరణకు మీకు అందరికీ తెలుసు, tadipatri ప్రజలకు అందరికీ నిరంతరం స్టేలతో గడుపుతాడు. నాడు నేడు కింద జూనియర్ కాలేజ్ దగ్గర కాంపౌండ్ కడతానే స్టే తీసుకొచ్చినాడు. ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ కోసం మనం బిల్డింగ్ కడతానే స్టే తేవడం జరిగింది. ఈరోజు ఆర్టీఓ ఆఫీస్ కోసం అక్కడ బిగిన్ అయి ఓపెన్ చేసిన తర్వాత కూడా స్టే తీసుకొచ్చి నిలబెట్టడం జరిగింది. నిన్న లేక మొన్న వేసవకాలంలో Tadipatri కి నీళ్లు ఇచ్చేదానికోసం అక్కడ మా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అందరూ కలిసి అక్కడ పనిచేస్తుంటే అక్కడికి పోయి ఉద్దేశపూర్వకంగానే గలాట పెట్టుకొని నిలబెట్టాలని. అంటే అతని నిరంతర ప్రక్రియ ఏ విధంగా ఉందంటే, మేము గతంలో ఇక్కడ శాసించినాము, ఏ అభివృద్ధి చెందకోకుండా మేము చూసినాము. ఇప్పుడు వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత ఇక్కడ ఎమ్మెల్యే అయినాకనే అభివృద్ధి వైపు నడుస్తా అంటే ప్రజలు ఒక విచిత్రమైన భావంతో చూస్తారు. ఏంటంటే Tadipatri లో కట్టడమా, హండ్రెడ్ బెడ్ హాస్పిటల్స్ కానీ, టిడ్కో ఇండ్లు కానీ, జగనన్న కాలనీలు కానీ, ఎక్కడన్నా కానీ మరమ్మతులు కానీ, తాగునీటి కోసం ఆర్గనైజేషన్ కష్టపడితే కానీ, జేసీ నాయుడు స్కీమ్ కూడా ఈ ప్రభుత్వం వచ్చినాకనే అక్కడ మోటార్లు బిగియడం కానీ అన్నీ చేయడం కూడా జరగడం జరిగింది. అంటే ఈ ప్రాంతంలో ఇవన్నీ జరుగుతున్నాయంటే పొద్దున్నే పేపర్ చూస్తానే టీఎంగల కాడ మాట్లాడేది ఏం మాట్లాడతారంటే Tadipatri లో జరుగుతుంది ఇదంతా అని. అంటే ఒక ఆశ్చర్యంగా చూసే పరిస్థితి వచ్చింది. అంటే ఎప్పుడూ జరగలే ఇక్కడ. ఇక్కడ ఎప్పుడన్నా జరిగిందంటే మూడు ల్యాంపుల కాడ వాడిని కొట్టినారంట, లేకపోతే పోలీస్ స్టేషన్ సర్కిల్లో షాపులు మూసినారంట, లేకపోతే ఏదో వీధిలో వాళ్ళు ముందుకు జరిగింటే వాళ్ళు ఏదో చైర్మన్ విమర్శించింటే వాళ్ళ ఇంటికి వాకిలేసినారంట, కుళాయిలు తప్పించినారంట అనే వినే చెవులు ఈరోజు tadipatri ప్రజలు అభివృద్ధి వైపు చూస్తారు. Tadipatri లో అభివృద్ధి అంటే ఏమిటనేది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మేము చూపించగలిగినాం. ఎప్పుడన్నా కానీ ప్రజలు ఈరోజు వింతగా చూస్తున్నారు. గ్రామాలలో సిమెంట్ రోడ్లు వేసినా, తాగునీటి సమస్య తీర్చినా కూడా ఏమి నా ఎప్పుడు లేనిది ఇప్పుడు వచ్చి మాకు తాగునీటి సమస్య కూడా లేకుండా పోయింది. ఇరిగేషన్ వైపు కూడా నడుస్తుంది Tadipatri లో, ఎప్పుడు లేని విధంగా ఇప్పుడు నడుస్తుంది. గతంలో ఎప్పుడు కూడా మమ్మల్ని మనుషులుగా చూసేవాళ్ళు కాదు. ఎవరన్నా మేము పోతే గ్రామాలలో కక్షలు పెట్టుకోండి అని చెప్పేవాళ్ళు తప్ప మంచిగా ఉండండి, మీ గ్రామంలో ఏం సమస్యలు ఉన్నాయని అడిగే దాఖలాలు కూడా లేవు గతంలో. ఈరోజు మీరు వచ్చిన తర్వాతనే అంతో ఇంతో ఈ పరిస్థితి నెలకొంది అని చెప్తారు. అంటే ఎక్కడ చూసినా కూడా సంక్షేమం ఈ ప్రభుత్వం వచ్చినాక మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతనే సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు నడుస్తుంది. ఈ సంక్షేమ పథకాలలో మీ దగ్గరికే వాలంటీర్లు వచ్చి అర్హులైన వాళ్ళకి అందరికి కూడా వాళ్ళే తీసుకుపోయి ఇచ్చేవాళ్ళు. ఎవరితో పని లేకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకోకుండా, పార్టీలు చూడకుండా ఇవ్వడం జరుగుతుంది. అంటే ఎంత స్వచ్ఛందంగా ఈ ప్రభుత్వము ప్రజలకు అందుబాటులో ఉందో ఒకసారి మీరు అందరూ గమనించాలి. ఇంతకుముందు ఈ హాస్పిటల్కు నేను కూడా గతంలో వచ్చేవాడిని. ఎప్పుడన్నా ఎవరైనా పేషెంట్ బాగాలేకపోతే ఏదన్నా చున్నీకి వచ్చేవాళ్ళు. అప్పుడు అడిగితే ఇక్కడ నలుగురో ముగ్గురో డాక్టర్లు ఉండేవాళ్ళు. దాంట్లో ఇద్దరు లీవ్ పెట్టింటారు, ఒకరు ఉంటారు. ఒకరు ఓపీనే ఇక్కడ ఏడు వందల నుండి వెయ్యి మంది వరకు వస్తారు. నర్సులు ఇక్కడ ఇబ్బంది పడేవాళ్ళు. సరైన స్టాఫ్లే, వీళ్ళు ఎవరిని అడగల్లో వీళ్ళకి కూడా తెలియదు. అంటే ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, పోయి అడుగుతామంటే వాటికి పోయినప్పటి నుండి తిట్టించుకోవాలి. వాళ్ళు ఉద్యోగాలు చేసుకుంటూ మేము ఇంకొకరిని పోయి అడిగి తిట్టించుకోవాల్సిన అవసరం ఏముంది అనేది ఇక్కడ ఉండేటువంటి అధికారులకు అందరికీ ఆ భావన ఉంది. ఏమంటే బయటపడరు కానీ ఒక హెల్త్ డిపార్ట్మెంటే కదా, ఆల్ డిపార్ట్మెంట్స్లో ఈ భావన ఉంది. ఈ రోజు కూడా జిల్లా అధికారుల నుండి కింది వరకు బాధపడతానే ఉంటారు. అంతెందుకు, నేను ఇక్కడ అమృత స్కీమ్ తీసుకొచ్చిన, యాభై మూడు కోట్లు తెచ్చిన, ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ సైకిల్ అరవై మూడు కోట్లు అమృత్ స్కీమ్ కింద ప్రతి ఇంటికి కుళాయి ఇవ్వాలని, మంచినీరు ఇవ్వాలనేది తీసుకొచ్చి అతను కౌన్సిల్లో కూడా దాన్ని అడ్డంకులన్నీ సృష్టించితే ఇది జిల్లా అధికారుల దగ్గరికి జీవో తీసుకుపోయి పెడితే ఇప్పుడు ఎనిమిది నెలలైనా కూడా వాళ్ళు దాన్ని అప్రూవల్ చేయరు. ఎందుకు చేయడం లేదంటే జిల్లా అధికారులకు కూడా ఒక భయం, ప్రతి ఒక్కరి మీద పిటిషన్, ప్రతి ఒక్కరి మీద ఎన్నారు. మేమేందో దీనిలో సిగ్నేచర్ చేస్తే మేము కోర్టు చుట్టూ తిరగాల్సిన పరిస్థితి వస్తుంది అనేది ఈ ప్రాంతంలో అధికారుల మీద పడినాడు. ఇప్పుడు గతంలో ప్రజల మీద పడినాడు, గ్రామాలలో కక్షలు పెట్టినాడు. అవి దాని జోలికి పోకోకుండా నేను ఎక్కడైతే అడ్డుపడుతూ వస్తానో అది వదిలేసినాడు. ప్రజలను చైతన్యం చేస్తాడనే ఒక ఆలోచన వచ్చి దాన్ని వదిలేసి అధికారుల మీద కాంట్రాక్టర్ల మీద పడినాడు. అంటే అభివృద్ధి చెందితే ఎప్పుడు లేని విధంగా ఇక్కడ అభివృద్ధి చెందితే ఎమ్మెల్యే వచ్చిన తర్వాతనే ఇంత అభివృద్ధి చెందుతుంది, ప్రజలు కూడా చైతన్యవంతులవుతారు, ఎక్కడ చూసినా దీనిపైన మాట్లాడుతున్నారనే ఒక ఆలోచనలో అతను ప్రతిసారి కూడా అన్ని హాస్పిటల్లే కాదు కానీ టిడ్కో ఇళ్ళు కావచ్చు, జగనన్న కాలనీలు కావచ్చు, స్కూళ్ళు కావచ్చు, ప్రతి దానిపైన అతను స్టేలు తీసుకురావడం నిరంతర ప్రక్రియ. మళ్ళీ అతను నీతులు చెప్తా అంటాడు. ప్రతిరోజు మార్చి రోజు మీడియా వాళ్ళని పిలిచి వాళ్ళ కాఫీ ఇస్తాడు. కాఫీ తాగేటప్పుడు అతను వాళ్ళని తిడతాడు. ఇష్టం వచ్చినట్టు వాళ్ళ గ్లాస్ కింద పెట్టలేరు, తాగేది బిర్యానీ తాగితే గొంతు కాలుతుంది. పాపం అది దిన దిన ప్రక్రియ అతనికి, అది అతనికి ప్రక్రియ. అది మనిషి కదలకూడదు, అతను తిట్టేటివన్నీ పడాలా. పాపం ముందన్న తిడితే కాఫీ కూడా పోరు, వెనకలే చల్లుకుంటారు. అందువల్ల కాఫీ ఇవ్వడం అతని చర్యలు అయితే అదే ఉంటాయి.
మీ కుట్రకు నిందలకు లొంగను జననేతరా. జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా.
మీ ఇంట్లో ప్రివెంటివ్ కేర్ అన్నది దేశాలతో పరిచయం చేస్తా ఉన్నాం పోలీస్ ద్వారా. ఈ
గుండెల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా.
సోదరులారా, జై jagan, జై jagan. పెద్దారెడ్డి గారి నాయకత్వం, పెద్దారెడ్డి గారి నాయకత్వం, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. తెలుగుదేశం గుండెల్లో గూడు కట్టుకున్న ఈ ఓటమి భయాన్ని బద్దలు కొడుతూ తెలుగుదేశం పార్టీకి జోహార్ చెప్పాల్సిన సమయం వచ్చింది సోదరులారా.